హాయ్ ఫ్రెండ్స్, మీరు చూసిన GK sheep and dairy farming. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన ఉన్న గంట సింబల్ కనుక ప్రెస్ చేసుకుని ఉంచుకుంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ ఫోన్కి వస్తుందన్నమాట. అలాగే మన వీడియోస్ అనేది చూడొచ్చు. ఓకే, ఈరోజు వీడియోలోకి వస్తే ఇది వచ్చి సిగమార్ టాప్ బ్రీడర్ అనమాట. సిగమార్ నామాల పొట్టేలు నల్ల జోడిపి కింద కూడా వస్తుందన్నమాట. ఫేస్ బ్లాక్గా ఉంది కొంచెం చూస్తున్నారు కదా, హెవీ సైజ్ అనమాట. ఇది వచ్చి మనకి రెండు పళ్ళ మీద ఉందన్నమాట. హెవీ సైజ్ వచ్చి చూస్తున్నారు, హైట్ జాడు ఎదురు గరగలే కానీ బ్యాక్ సైడ్ కానీ చూస్తున్నారు కదా, దాంట్లో టాప్ బ్రీడ్ అనమాట. కొంచెం హెవీ సైజ్ అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక లైవ్లోకి వచ్చి చూసుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక లైవ్లోకి వచ్చి చూసుకొని దాన్ని బట్టి మీరు బేరం అడగవచ్చు అనమాట. హెవీ సైజ్ అనమాట కొంచెం. ఇది వచ్చి మా నాన్నగారు ఇవ్వాలనుకుంటున్నారు. ఇది అడ్రస్ వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ ముత్తుకూరు రోడ్డు దగ్గర అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. దీని ధర వచ్చి మనకి 48,000 చెప్పడం జరిగింది అనమాట. దీని ధర వచ్చి 48,000 చెప్పడం జరిగింది. హెవీ సైజ్ అనమాట. రెండు పళ్ళ మీద ఉన్నది. ప్రజెంట్ క్రాసింగ్ చేసేస్తుంది అనమాట. మీకు హెవీగా ఉన్న సైజ్ కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక టైటిల్ వద్ద నెంబర్ ఉన్నది, కాల్ చేయండి. Okay, thank you friends.